Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఎన్ కిషోర్. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లామ్ గుంటూరు యందు వ్యవసాయ ఇంజనీరింగ్ విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. నేను ఈ రోజు మాట్లాడబోయే టాపిక్ ఆధునిక వ్యవసాయ పరికరాలు. సో ఈ ఆధునిక వ్యవసాయ పరికరాల యొక్క ముఖ్య ఉపయోగం ఏంటి ఈ రోజు మాట్లాడబోతున్నాను. సో ఇందులో ముఖ్యంగా ప్రథమ దుక్కి చేసుకునే పరికరాలు, దుక్కి దున్నుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. సో ఈ దుక్కి దున్నుకునే విషయాల్లో మన రైతులు ఉపయోగించవలసిన ముఖ్యమైన పరికరాలు మరియు వాటి యొక్క ఉపయోగాలను ఈరోజు నేను తెలియజేస్తాను. సో ముఖ్యంగా వ్యవసాయ యాంత్రీకరణ అనేది ఆధునిక వ్యవసాయ విధానాల్లో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే కొత్త వంగడాలు, వ్యవసాయ పద్ధతుల ద్వారా పెరిగిన ఉత్పాదకతను రైతు పూర్తిగా లాభం పొందాలంటే గ్రామాలలో వ్యవసాయ కూలీల కొరత ఉంది. సో ఈ వ్యవసాయ కూలీల కొరతని అధిగమించాలంటే రైతులందరూ కూడా ఆధునిక వ్యవసాయ పరికరాల వైపు మొగ్గు చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఆధునిక వ్యవసాయ పరికరాల్లో ముఖ్యంగా ట్రాక్టర్ ఆధారిత వ్యవసాయ పరికరాలు అనేవి అందుబాటులో ఉన్నాయి. సో ఈ అందుబాటులో ఉన్నటువంటి ఈ పరికరాలని ట్రాక్టర్కి అనుసంధానం చేసి ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఈరోజు మాట్లాడతాను. దుక్కి దున్నుకునే యంత్రాల్లో పూర్వం మన రైతులు ఒంటి మడకని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ ఒంటి మడకను ఉపయోగించుకోవడం ద్వారా ఎక్కువ సమయం తీసుకుంటుంది, తక్కువ విస్తీర్ణం మాత్రమే దున్నుతుంది. సో తద్వారా దాన్ని అధిగమించడానికి ఏం చేశారంటే ట్రాక్టర్ ఆధారిత రెక్కనాగలిని ఉపయోగిస్తున్నారు. ఈ ట్రాక్టర్ ఆధారిత రెక్కనాగలి అనేది ఒక లోదుక్కి పరికరం. ఈ రెక్కనాగలి సుమారుగా ఇరవై ఐదు సెంటీమీటర్ల నుంచి ముప్పై సెంటీమీటర్ల లోతు వరకు కూడా దున్నుకోవచ్చు. ఈ రెక్కనాగలి ఏం చేస్తుందంటే ముందుగా భూమిని కోస్తుంది. ఆ కోసిన ఆ మట్టిని తిరగవేస్తుంది. ఆ తద్వారా పొలంలో ఉన్నటువంటి మొక్కలు, అలాగే పొలంలో ఉన్నటువంటి పంట కోత అనంతరం ఏవైనా మిగిలిపోయినట్లయితే వాటిని భూమిలోనే భూమిలోనే కలియబెడుతుంది. సో తద్వారా ఏం చేస్తుందంటే భూమికి కావాల్సిన సారాన్ని కూడా పెంచుతుంది. సో దీన్ని ఉపయోగించాలంటే మనకి ముప్పై ఐదు హార్స్ అశ్వశక్తి నుంచి నలభై రెండు అశ్వశక్తి వరకు ట్రాక్టర్ కావాల్సి వస్తుంది. ఇది ఒక లోదుక్కి పరికరం కాబట్టి దీని ద్వారా మనం రెండు సంవత్సరాలకు ఒకసారి కానీ ఉపయోగించుకున్నట్లయితే తద్వారా నేల సారాన్ని మనం పూర్తిగా కాపాడుకోవచ్చు. ఒకవేళ ఈ రెక్కనాగలి అనేది మనకి ఉపయోగించలేని పక్షంలో అంటే నేలలు కానీ ఎక్కువ బంకమట్టి నేలల్లో మనం రెక్కనాగలిని ఉపయోగించుకోలేము. ఈ రెక్కనాగలి బంకమట్టి నేలలో ఉపయోగించుకున్నట్లయితే ఆ మట్టి మొత్తం కూడా నాగలికి అంటుకొని పోయి తద్వారా దాని యొక్క బరువు పెరుగుతుంది. సో కాబట్టి ట్రాక్టర్ అనేది లాగే పరిస్థితి కల్పించకపోవచ్చు. తర్వాత మనకి ఒక దుక్కి దున్నుకునే పరికరం ఏంటంటే పల్లెపు నాగలి. సో ఈ పల్లెపు నాగలి ముఖ్యంగా రేగడి నేలల్లో మరియు ఎక్కువ స్టోన్స్ అంటే రాళ్ళు ఉన్న పొలాల్లో దీన్ని వాడుకోవచ్చు. ఇది సుమారుగా ముప్పై నుంచి నలభై ఐదు సెంటీమీటర్ల లోతు వరకు కూడా దున్నుకోవచ్చు. సో ఇది ట్రాక్టర్ యొక్క హైడ్రాలిక్ వ్యవస్థచే అనుసంధానం చేయబడి పనిచేస్తుంది. రైతుకు కావాల్సిన లోతులో ఈ పరికరాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. సో దీనికి పళ్ళాలు అనేవి అమర్చబడి ఉంటాయి. సో ఈ పళ్ళాలు ఎక్కువ లోతులో దుక్కి చేసుకొని తర్వాత పంట కోత అనంతరం ఏమైనా మిగిలిపోయినట్లయితే వాటిని మొత్తాన్ని కూడా భూమిలో కలియబెడుతుంది. అంతేకాకుండా నేల రాళ్ళమయమై ఉన్నప్పుడు కూడా ఈ మొక్కల యొక్క అవశేషాలు కానీ మిగిలిపోయినట్లయితే వాటిని నేలలోకే మళ్ళీ నాగలి సమర్థవంతంగా వాడుకోవడం జరుగుతుంది. తర్వాత సబ్ సాయిలర్, ఇది ఈ మధ్య కాలంలో రైతులు ఎక్కువగా ఉపయోగిస్తున్నటువంటి పరికరం. ఇది ముఖ్యంగా వర్షాధార పంటల్లో బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వర్షాధార పంటలు పూర్తిగా వర్షం మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి ఆ పడిన వర్షపాతాన్ని మనం తగినంత సమయం పొలంలోనే నిల్వ చేసుకోవడం ద్వారా వేరు వ్యవస్థకి తేమ శాతం అనేది అందుబాటులో ఉండడం ద్వారా బెట్ట పరిస్థితులను తట్టుకొని నిలబడుతుంది. సో ఈ సబ్సాయిలర్ అనేది దాదాపు అరవై సెంటీమీటర్ల నుంచి తొంభై సెంటీమీటర్ల లోతు వరకు కూడా దీని ద్వారా దున్నుకోవచ్చు. అంటే ఇది నేల పై పొరని ఏ విధంగానూ డిస్టర్బ్ చేయదు, నేల లోపల పొరలను మాత్రమే డిస్టర్బ్ చేసి లోపల ఒక కాలువ లాంటిది ఏర్పరుస్తుంది. అప్పుడు వాన పడినప్పుడు లేదా మనం ఏమైనా ఇరిగేషన్ వాటర్ ఇచ్చినప్పుడు ఇది ఒక అబ్స్టకిల్గా పనిచేసి ఆ నీళ్ళని లోపలికి దిగబెడుతుంది. తద్వారా నేల యొక్క సారం పెరుగుతుంది, అలాగే తేమ నిల్వ చేసుకునే స్వభావం కూడా పెరుగుతుంది. అలాగే ఈ సబ్సాయిలర్ని నల్లరేగడి నేలల్లో అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి, ఎర్ర నేలల్లో అయితే మూడు సంవత్సరాలకు ఒకసారి ఉపయోగించుకోవడం ద్వారా నేల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇది ఈ సబ్సాయిలర్ ఉపయోగించాలంటే కనీసం యాభై హార్స్ పవర్ ట్రాక్టర్ని ఉపయోగించుకోవాలి. ఈ మూడు కూడా ప్రథమ దుక్కి చేసుకునే పరికరాలు. ఇవి నేను చెప్పదలుచుకున్న విషయాలు. ముఖ్యంగా ప్రాథమిక దుక్కి ఈరోజు చెప్పడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఛానల్ వారికి అలాగే రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.